Hi friends, welcome to your YouTube channel. ఈరోజు మనం డైరెక్ట్ సెల్లింగ్లో ఆల్రెడీ మనం 4 వీల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని డిస్కస్ చేసుకున్నాం. ఈరోజు ఆ థర్డ్ వీల్ అయిన INCOME PLAN గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ INCOME PLAN ఎలా ఉండాలి, ఎలాంటి ఇన్కమ్ ప్లాన్స్ ఉంటే గైడ్ లైన్స్ కంపెనీ ఫాలో అయితే మనం ఆ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో మనం సక్సెస్ అవ్వచ్చు అనేది ఈరోజు వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ఈ ఇన్కమ్ అనేది లేకపోతే పే అవుట్ అనేది రెండు మీనింగ్లెస్ అండి. ఎప్పటి వరకు అని గమనిస్తే ఈ కంపెనీ తయారు చేసే ప్రోడక్ట్ ఏదైతే ఉందో లేదా కంపెనీ యొక్క స్ట్రాటజీస్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ప్రోడక్ట్ అనేది మూవ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ అనేది మూవ్ అవ్వడం వల్ల మనం చేస్తున్న కంపెనీలో ఇన్కమ్స్ కానీ పేఅవుట్స్ కానీ మన అకౌంట్లో అనేవి క్రెడిట్ అవ్వడం జరుగుతుందండి. మరి ఈ ఇన్కమ్ ఎలా ఉండాలని చూసుకుంటే ఇది ఒక రాయల్టీ ఇన్కమ్ లాగా ఉండాలండి. ఈ రాయల్టీ ఇన్కమ్ అంటే ఫ్రమ్ జనరేషన్ టు జనరేషన్, ఈ జనరేషన్లో మనం పనిచేస్తున్నాం, మనకి ఏమైనా మిస్ హ్యాపెనింగ్ జరిగితే నెక్స్ట్ జనరేషన్కి కూడా ఏదైతే వర్క్ మీరు ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అయ్యి వర్క్ అనేది కంటిన్యూ చేశారో ఆ వర్క్ కూడా మొత్తం నెక్స్ట్ జనరేషన్కి కన్వర్ట్ అయ్యేటట్టు ఉండే కంపెనీలో మనం జాయిన్ అవ్వాలి. ఫస్ట్లో చూసుకుంటే డిస్ట్రిబ్యూటర్కి చాలా కాంప్లెక్సిటీస్ ఉంటాయి. నిజంగా ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఉంటుందా ఉండదా, అసలు మనం పనిచేయచ్చా, ఇలాంటి కాంప్లెక్సిటీస్ అన్నీ ఉంటాయి. కానీ ఈరోజు మీకు 100% ఎలాంటి గైడ్లైన్స్ ఫాలో అయితే ఆ INCOME PLAN అనేది కంపెనీలో మంచిగా ఉంటుంది, ఆ కంపెనీలో పనిచేస్తే మన ఫ్యూచర్ ఉంటుందో ఈరోజు నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఫస్ట్ ఎటువంటి గైడ్లైన్స్ ఫాలో అవ్వాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి బ్యాలెన్స్ అండి. బ్యాలెన్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మీరు ఒక డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అయ్యి ఒక బిజినెస్ని స్టార్ట్ చేసినట్లయితే ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో మీరు ఈరోజు ఒక ప్రోడక్ట్ మీకు నచ్చి కొనుక్కున్నారండి. కొనుక్కుంటే అది పర్సనల్ బీవీగా మీకు యాడ్ అవ్వడం జరుగుతుంది. ఆ పర్సనల్ బీవీ ఒక 1000 రూపాయలు కొనుక్కున్నట్లయితే మినిమం 750 రూపీస్ అనేది కంపెనీ ప్రోడక్ట్కి కానీ, అలానే మీరు ఈ 1000 రూపీస్ కొనడం వల్ల మీకు రావాల్సిన ఇన్సెంటివ్ కానీ మొత్తం తీసుకుంటే మినిమం 75% కంపెనీకి ఉంటే 25% కంపెనీ డెవలప్మెంట్ కోసం మనం ఈ డబ్బుని ఏదైతే కంపెనీ పెడుతుందో ఆ కంపెనీ డెవలప్మెంట్ ఈ 25%తో ఉన్న ప్రోడక్ట్ కాకుండా కొత్త ప్రొడక్ట్స్ అనేవి లాంచ్ చేయడం వల్ల ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అనేది ఇంకా డెవలప్ అవుతూ ఉండడం వల్ల మనకి ఇన్కమ్ అనేది మన అకౌంట్లో కరెక్ట్ టైం టు టైం జరుగుతుంది. కాబట్టి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పనిచేస్తూ మీరు రోజు స్పాన్సరింగ్ అనేది ఇవ్వడం వల్ల మీ టీం అనేది పెరుగుతుంది. మీ డౌన్ లైన్ పెరగడం వల్ల వర్క్ అనేది పెరుగుతుంది. వర్క్ పెరగడం వల్ల మీరు ఈ ఇన్కమ్ అనేది రెగ్యులర్గా మీరు సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి కంపెనీల్లో మీరు వర్క్ చేయడానికి సంసిద్ధం అవ్వండి. సెకండ్ వచ్చేసి ఫెయిర్నెస్ అండి. ఇప్పుడు మార్కెట్లో చూసుకుంటే నువ్వు ఎంత డబ్బులు పెట్టు, ఇంతకాలంలో నీకు ఎంత మనీ వస్తుంది అంటున్నారు. అలాంటి కంపెనీలు నమ్మకూడదు. ఏదైతే ప్రోడక్ట్ ఉందో మనకి, ఈ ప్రోడక్ట్ యొక్క కాంపిటేటివ్ ప్రైస్ని బేస్ చేసుకొని రిటైల్ మార్జిన్ వస్తూ కస్టమర్ సాటిస్ఫై అవుతున్న ప్రొడక్ట్స్ మనం ప్రమోట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన ఇన్కమ్ అనేది సెక్యూర్గా ఉండడం. అలానే మన కంపెనీ ఏదైతే ఉందో 100% క్వాలిటీ ప్రొడక్ట్స్ ప్రమోట్ చేస్తుంది కాబట్టి ఇన్కమ్ అనేది టైం టు టైం పడే అవకాశం ఉంటుందండి. థర్డ్ వన్ వచ్చేసి రివార్డ్ అండ్ ఎఫర్ట్ అండి. ఈ రెండింటికి ఎప్పుడు కనెక్షన్ ఉంటుందండి, రివార్డ్కి ఎఫర్ట్కి. నువ్వు ఎంతైతే ఎఫర్ట్ పెడుతున్నావో అదే నీకు రేపు రివార్డ్గా మారుతుందండి. ఈ ఎఫర్ట్ నువ్వు డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో పెడితే నీ టైంని, కాంటాక్ట్ని, రిప్యుటేషన్ని, ఈ నీ స్కిల్స్ని, ఇవన్నిటిని నువ్వు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పెట్టగలిగితే నువ్వు లేదా మీరు ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో 100% స్పాన్సరింగ్ అనేది ఈ స్కిల్స్ని వాడి తయారు చేసుకుంటే మీకంటూ ఒక టీం ఫామ్ అవుతుంది. ఆ టీంకి మీరు ట్రైనింగ్ మీరే ఇవ్వచ్చు, సపోర్ట్ చేయొచ్చు, హెల్ప్ చేయొచ్చు. ఇలా చేయడం వల్ల మీరు నలుగురికి మార్గదర్శకులు అవ్వడమే కాకుండా వాళ్ళకి కూడా మీరు life time generation to generation income సంపాదించుకునే అవకాశం మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి నామినల్ పేఅవుట్స్ అండి. మీరు ఇప్పటి వరకు కంపెనీ మనం ఆల్రెడీ డిస్కస్ చేసినట్టు స్టాఫ్ను కానీ, అకౌంట్స్ని కానీ, మెయింటెనెన్స్ కానీ, ప్రోడక్ట్ డెలివరీ కానీ, సర్వీసెస్ కానీ అన్ని కంపెనీ చూసుకుంటుందండి. జస్ట్ మనం ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో రిజిస్ట్రేషన్ తీసుకొని మనకంటూ ఒక యూజర్ ఐడితో బిజినెస్ చేయడం అండి. ఈ బిజినెస్ చేసిన తర్వాత మీరు ఏదైతే టీంని డెవలప్ చేసుకున్నారో ఇనీషియల్ స్టేజ్లో అది కొంచెం ఎక్కువ వర్క్ చేస్తే లిటిల్ ఇన్కమ్ వస్తుందండి. అది మీరు చేసే వర్క్ రోజు రోజుకి ఇంప్రూవ్ అవ్వడంతో ఎక్కువ వర్క్ చేసిన తక్కువ ఇన్కమ్ అనేది ఇనిషియల్ స్టేజ్లో ఉంటుంది. తర్వాత అది ఆటోమేటిక్గా కాంపౌండ్ గ్రోత్ అయ్యి తక్కువ వర్క్ చేసినా కూడా ఎక్కువ ఇన్కమ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉంది. ఇలా రావడం వల్ల ఎప్పుడు అవుతుంది ఎలా అంటే, మీరు సెల్ఫ్ ఎక్స్పాండింగ్ your team చేసుకున్నప్పుడు, అంటే మీరు మీలాంటి ఒక 100 మందిని మీ మోటివేషన్ స్కిల్స్తో ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వాళ్ళని కూడా మీలాగా తయారు చేస్తే, మీరు సెల్ఫ్ ఎక్స్పాండింగ్ టీమ్గా మీరు క్రియేట్ చేసుకుంటే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో 100% సక్సెస్ సాధించవచ్చండి. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసి రికగ్నైజేషన్ అండి. ఏదైతే మీరు ఎంచుకున్న కంపెనీ యొక్క ప్రోడక్ట్స్కి మార్కెట్లో 100% రికగ్నైజేషన్ ఉంటే త్వరగా మీరు ఆ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో వర్క్ చేయడం ద్వారా ప్రోడక్ట్ అనేది ఫాస్ట్గా మూవ్ అవ్వడం జరుగుతుంది. ఫాస్ట్గా మూవ్ అవ్వడం వల్ల మీరు త్వరగా ఇన్కమ్ సాధించే అవకాశం ఉంది. కాబట్టి మార్కింగ్ కానీ, ఈ సర్టిఫికేషన్ కానీ, ఈ బ్యాడ్జెస్ కానీ, కంపెనీ తాలూకు సర్టిఫికేషన్స్ అన్నీ మార్కెట్లో రికగ్నైజ్ అవి ఉండడం వల్ల ప్రోడక్ట్ అనేది ఫాస్ట్గా మూవ్ అయ్యి మన ఇన్కమ్ సెక్యూర్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ గైడ్లైన్స్ ఏవైతే ఈ వీడియోలో నేను చెప్పానో ఆ గైడ్లైన్స్ అన్నీ మీరు పాటించి చూసుకొని గమనించి మీరు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో జాయిన్ అవ్వడం వల్ల ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో 100% సక్సెస్ అవుతారు. అంతేకాకుండా మంచి కంపెనీలో మీరు వర్క్ చేస్తున్నట్టు. ఈ డైరెక్ట్ సెల్లింగ్ గైడ్లైన్స్, ఈ ఇన్కమ్ గైడ్లైన్స్ మీ కంపెనీలో లేవు అయినట్లయితే ఒకసారి మీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని షిఫ్ట్ చేసుకోండి. ఎవరైతే కెరీర్గా ఇంకా ఎంచుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత అన్ని క్వాలిటీస్ మీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉన్నాయో లేవో చెక్ చేసుకొని ఆ కంపెనీలో వర్క్ చేసి మీరు కూడా మీ లైఫ్లో అనుకున్న గోల్స్ని, డ్రీమ్స్ని అచీవ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.